Hi friends, Suneetha Kitchen and Gardenకి స్వాగతం. నేను మీకు చెప్పాను కదండి, మా మొక్కలకి ఎరువు నేను తయారు చేసుకుంటానని. మేము బయట నుంచి కొనుక్కొచ్చి ఏం వేయమండి, ఇంట్లోనే వేస్టేజ్ అనమాట. అంటే కూరగాయలు, ఉల్లిపాయ పొట్టని, కూరగాయలని మిగిలిపోయినవన్నీ ఇందులో వేసేస్తామండి. కోసేసిన తర్వాత కట్ చేసి తర్వాత ప్లస్ ఏంటంటే ఇందులో కొంచెం బెల్లం, కొంచెం శనగపిండి కూడా వేయాలి. వేసిన తర్వాత దీన్ని ఒక ఐదు రోజులు బియ్యం కడుగు, తరిగిన కూరగాయల చెత్త వేస్టేజ్ అంతా అంతా వేసి ఒక బకెట్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలాగా అలా స్టోర్ చేసుకున్న తర్వాత ఒక బకెట్కి ఐదు బకెట్లు వాటర్ కలపాలన్నమాట. అప్పుడు మనకి లిక్విడ్ తయారవుతుంది. ఇందులోంచి వేస్ట్ అంతా ఇలా తీసేసుకోవాలండి. ఇదిగోండి నేను తీసి ఇక్కడ పెడుతున్నాను. ఇదిగోండి, అరటికాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, కూరగాయల తొక్కలు ఇవన్నీ కూడా వేసేసి ఇలా తయారు చేసుకుని ఒక బకెట్కి ఐదు బకెట్ల వాటర్ కంపల్సరీ కలపాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. వీటిని మన మొక్కలకి వేసేసుకోవటమేనండి. ఇలా తీసేసి వీటితో కూడా వేయచ్చు, కాకపోతే మొక్కల మొదల్లో బాగోదు కాబట్టి ఏం చేయాలంటే ఇలా వేసి పెద్ద మొక్కకైతే ఒక రెండు జగ్గులు వేద్దామండి. చిన్న చిన్న మొక్కలకి అనుకోండి ఒక జగ్గు వాటర్ తీసుకుని రెండు మొక్కలకి వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా తయారు చేసుకుని మీ మొక్కలకి ఇచ్చినట్లయితే, ఈ లిక్విడ్ ఇచ్చినట్లయితే చక్కగా మొక్కలు మంచిగా పూలు పూస్తాయి, మంచిగా కాయలు కాస్తాయండి. మనము కోరుకున్న ఫలితాలు మన మొక్కల నుంచి మనం పొందుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఇదండి బకెట్. ఈ బకెట్ ఈ బకెట్తో నేను బకెట్ అలా తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్న దాంట్లో ఐదు బకెట్లు వాటర్ కలుపుకున్నాను. ఆ బకెట్తో ఇంకో నాలుగు బకెట్లు వాటర్ అనమాట. ఐదు బకెట్లు వాటర్ ఇదనమాట. ఇప్పుడు మనం దీన్ని మొక్కలకి ఇచ్చేసుకోవటమేనండి. ఇదిగోండి, ఇలా జగ్గుతో తీసుకుని, ఇది చిన్న మొక్క అండి, తమలపాకు మొక్క, దీనికి కొద్దిగా ఇచ్చాను. ఇలా వేసుకోవటమేనండి, ఇంకంతే. హ్యాంగింగ్స్కి అయితే కొంచెం కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇచ్చేయటం.
మామిడి మొక్కలు, ద్రాక్ష, సన్నజాజి, విరజాజి అలాంటి వాటికి అనుకోండి రెండు మూడు మగ్గుల వరకు కూడా పోసుకోవచ్చు, ప్రమాదం ఏమీ లేదు. ఇలా తయారు చేసుకుని మీ మొక్కలకి ఇచ్చుకున్నట్లయితే చక్కని ఫలితాలు మీరు పొందుకుంటారు. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇళ్లలో తయారు చేసుకుని బయట నుంచి ఎరువులు ఏమి తీసుకురాకుండా మన ఇంట్లోనే తయారు చేసుకునే ఎరువులు, లిక్విడ్స్ మన మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలు మంచి బలాన్ని బలం వస్తుంది మొక్కలకి. తర్వాత చక్కని మొక్క ఎదుగుదల ఉంటుంది, పూలు బాగా పూస్తాయి, కాయలు కూడా బాగా కాస్తాయి. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేసుకోండి. నచ్చితే మీరు కూడా మీ ఇళ్లలో తయారు చేసుకుని మీ మొక్కలకి ఈ ఎరువుని ఇచ్చుకోండి, ఇలా లిక్విడ్ ఇచ్చుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.